హాయ్, అందరికీ నమస్కారం. The growth mind సెట్కి స్వాగతం. ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ సంకల్పం యొక్క శక్తి. సంకల్పం సంకల్పాలే సాధనలు అనేది నిజం. సిరి సంపదలు సృష్టించడానికి, ఇతర భౌతిక లక్ష్యాలను సాధించడానికి స్పష్టమైన లక్ష్యంతోనూ, స్థిరమైన పట్టుదలతోనూ, బలమైన ఆకాంక్షతోనూ జోడించబడ బడిన సంకల్పాలే చాలా శక్తివంతమైన సాధనాలు. ఒక వ్యక్తి తన భవిష్యత్తు మొత్తం పణంగా పెట్టగల స్థాయిలో దేనైనా కాంక్షిస్తే అతడు తప్పక విజయం సాధిస్తాడు. ఒక మనిషి ఒక విషయం కోసం నిజంగా సంసిద్ధుడైతే అది అతనికి సాక్షాత్కరిస్తుంది. తనకు కావలసింది లభించేంత వరకు అలాగే సంసిద్ధుడు ఉండాలన్న పట్టుదలతో ఉండాలి. మనుషులు ఒక స్పష్టమైన లక్ష్యాన్ని కలిగి ఉండి ఆ లక్ష్యం అన్నిటిని మర్చిపోయేలా చేసే వ్యామోహంలా మారేంత వరకు నిలబడగలిగితే ఎంత భిన్నమైన అనుభవాలను అందుకుంటాడు. అవకాశం అనేది అది ఊహించిన దానికన్నా భిన్నమైన రూపంలో, భిన్నమైన దిశ నుండి వస్తుంది. అవకాశం చేసే మాయలో అదొకటి. వెనుక నుంచి నక్కుతూ దొంగచాటులో వచ్చే అలవాటు దానికి ఉంది. అలాగే అది చాలాసార్లు దురదృష్టం లేదా తాత్కాలిక ఓటమి అనే మారు వేషంలో కూడా వస్తుంది. బహుశా అందుకే చాలామంది తమ ముందుకొచ్చిన అవకాశాలను గుర్తించడంలో విఫలమవుతుంటారు. ఒక క్షణం మాత్రపు సంకల్పాన్ని భౌతిక రూపం దాల్చేలా చేసుకోవచ్చు అనే ఈ స్పష్టమైన పరిజ్ఞానం పొందడమే చాలా గొప్ప ఆస్తి. మనుషులు సంకల్పించుకోవడం ద్వారా సంపన్నులు కాగలరనే ఎంతో గొప్ప విషయాన్ని బర్నస్ తన జీవితంలో రుజువు చేసుకున్నాడు. బర్నస్ తన కాంక్షతో థామస్ ఆల్వా ఎడిసన్ నే భాగస్వామిగా సాధించుకున్న వ్యక్తి. బర్నస్ తన కాంక్ష యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే అది చాలా స్పష్టమైనది. ఆయన ఎడిసన్తో పనిచేయాలనుకున్నాడు. ఎడిసన్కు వ్యాపార భాగస్వామిగా మారాలనే ఆలోచన లేదా కాంక్ష ఆయన మనసులో మొదటిసారిగా మెరిసిన క్షణంలో దాన్ని ఆచరణలో పెట్టే పరిస్థితిలో ఆయన లేడు. ఆయనకు రెండు అడ్డంకులు ఎదురయ్యాయి. ఆయనకు ఎడిసన్కు ఇద్దరి మధ్య పరిచయం లేదు. న్యూజెర్సీ రాష్ట్రంలో ఎడిసన్ నివసించే ఆరెంజ్ నగరానికి వెళ్లేందుకు అవసరమైన రైలు ఛార్జీల సొమ్ము కూడా ఆయన వద్ద లేదు. సాధారణ మానవ మానవులకైతే ప్రయత్నం కనిష్ట స్థాయికి వెళ్ళకుండానే తన కాంక్షను వదిలిపెట్టడానికి ఈ రెండు అడ్డంకులు సరిపోతాయి. కానీ బర్నస్ది సామాన్యమైన కాంక్ష కాదు. తన కాంక్షను సాధించే మార్గం కనుక్కోవాలని అతడెంత పట్టుదలగా ఉన్నాడంటే ఓటమికి ఒప్పుకోక చివరికి గూడ్స్ రైలులో ఒక సరుకుల ఆరెంజ్ నగరానికి ప్రయాణించడానికి సిద్ధపడ్డాడు. అలా ఆయన ఎడిసన్ ప్రయోగశాలకు వెళ్ళాడు. వెళ్ళి తను ఆ పరిశోధకుడితో వ్యాపారం చేయడానికి వచ్చానని ప్రకటించాడు. ఎడిసన్, బర్నస్ల మధ్య జరిగిన మొదటి సమావేశం గురించి చాలా ఏళ్ల తర్వాత మాట్లాడుతూ ఎడిసన్ ఇలా చెప్పాడు. అతడు ఒక సాధారణ దేశదిమ్మరిలా నా ముందు నిలబడ్డాడు. అయితే అతని ముఖంలో ప్రతిఫలిస్తున్న ఒకానొక భావం అతడు అనుకున్న దాన్ని సాధిస్తాడన్న నమ్మకాన్ని నాకు కల్పించింది. అనుకున్నది సాధించేంత వరకు వదిలిపెట్టకూడదనే పట్టుదలతో బర్నస్ ఉన్నాడని నేను గమనించాను. కనుక అతడు అడిగిన అవకాశాన్ని ఇచ్చాను. ఆ తర్వాతి సంఘటనలు నేను ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోలేదని రుజువు చేశాయి. ఆ నిమిషంలో బర్నస్ ఎడిసన్తో ఖచ్చితంగా ఏం మాట్లాడాడన్నది అతని మనసులోని సంకల్పంతో పోల్చినప్పుడు అంత ప్రధానమైనది కాదు. ఎడిసన్ కూడా అదే చెప్పాడు. బర్నస్కు ఎడిసన్ ఆఫీసులో ఉద్యోగం వచ్చేలా చేసింది ఖచ్చితంగా అతని వేషమైతే కాదు. నిజానికి అది అతనికి ప్రతిబంధకంగా ఉంది. అతనికున్న సంకల్పమే అక్కడ పనిచేసింది. మొదటి ఇంటర్వ్యూ పూర్తి కాగానే బర్నస్కు ఎడిసన్ వ్యాపార భాగస్వామ్యం లభించలేదు. కొంత జీతానికి ఎడిసన్ కార్యాలయంలో ఏదో ఒక చిన్న పని చేసే అవకాశం మాత్రమే లభించింది. కానీ అతని లోని సరుకును కాబోయే భాగస్వామి దృష్టిలో పడేలా ప్రదర్శించే అవకాశం బర్నస్కి లభించింది. అదే అతడికి అత్యంత ప్రధానమైన విషయం. అలా నెలలు గడిచిపోయాయి. కానీ బర్నస్ తన మనసులో కాంక్షిస్తున్న స్పష్టమైన ప్రధాన లక్ష్యాన్ని చే చేరుకునేందుకు అవసరమైన సంఘటనలు ఏవీ సంభవించలేదు. బర్నస్ మనసులో మాత్రం ముఖ్యమైన మార్పులే జరుగుతున్నాయి. బర్నస్ మనసులో మాత్రం ముఖ్యమైన మార్పులే జరుగుతున్నాయి. ఎడిసన్తో వ్యాపార భాగస్వామి కావాలన్న తన కాంక్షను అతడు నిరంతరం తీవ్రతరం చేసుకున్నాడు. బర్నస్ ఎడిసన్తో భాగస్వామ్యం కోసం సంసిద్ధుడిగా ఉన్నాడు. అంతేకాక తనకు కావాల్సిందే లభించేంత వరకు అలాగే సంసిద్ధుడిగా ఉండాలని పట్టుదలతో ఉన్నాడు. ఇలా పనిచేసి ఏంటి ఉపయోగం? నేను నా మనసు మార్చుకొని సేల్స్ మ్యాన్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తాను అని అతడు తనలో తాను కూడా అనుకోలేదు.
అంతేకాక నేను ఇక్కడికి ఎడిసన్తో వ్యాపారం వ్యాపారం చేయడానికి వచ్చాను. దానికోసం నా జీవితం మొత్తం ప్రయత్నించాల్సి వచ్చినా పట్టుదలతో ప్రయత్నిస్తాను అని అనుకున్నాడు. అక్షరాలా దానికి సిద్ధపడ్డాడు. అతని ఉడుం పట్టు, దీర్ఘకాలం తన ఏకైక ఆకాంక్షను పట్టుకుని నిలబడగలిగే పట్టుదల అతడికున్న అవరోధాన్ని పటాపంచలు చేసి అతడు ఎదురు చూస్తున్న అవకాశం అతడికి దక్కేలా చేసింది. మొదట్లో ఎడిసన్ డిటెక్టింగ్ మిషన్ అని, ఆ తర్వాత ఎడిఫోన్ అని పిలువబడిన ఓ కొత్త ఓ కొత్త కార్యాలయ పరికరాన్ని ఎడిసన్ అప్పుడప్పుడే తుది మెరుగులు దిద్ది సిద్ధం చేశాడు. అతని సేల్స్ మ్యాన్ దాని మీద అంతగా ఉత్సాహం చూపించలేదు. ఎంతో కష్టపడితే తప్ప దాన్ని అమ్మలేమని వారు నమ్మారు. అక్కడే బర్నస్ తన అవకాశాన్ని పసిగట్టాడు. అతడు కోరుకున్న దానిని సాధించే అవకాశం నిశ్శబ్దంగా పాకుతూ వచ్చి తనను కనిపెట్టిన వాడికి, బర్నస్కు తప్ప మరెవ్వరికీ ఆసక్తి కలిగించని ఒక యంత్రంలో దాక్కుని ఉంది. తను ఎడిసన్ డిటెక్టింగ్ మిషన్ను అమ్మగలనని బర్నస్కు తెలుసు. అతడు అదే విషయాన్ని ఎడిసన్కు సూచించాడు. వెంటనే అవకాశం లభించింది. అతడు దానెంత విజయవంతంగా అమ్మగలిగాడంటే కొద్ది కాలంలోనే దేశమంతటా దాన్ని పంపిణీ చేసేందుకు, మార్కెట్ చేసేందుకు ఎడిసన్ అతడితో ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఆ వ్యాపార భాగస్వామ్యం నుండే made by Edison and installed by Barnes అనే నినాదం పుట్టింది. ఎడిసన్ బర్నస్ల వ్యాపార భాగస్వామ్యం ముప్పై ఏళ్లకు పైగా కొనసాగింది. దాని నుంచే బర్నస్ ధనికుడిగా ఎదిగాడు. అంతకన్నా ముఖ్యంగా మనుషులు సంకల్పించుకోవడం ద్వారా సంపన్నులు కాగలరనే ఎంతో గొప్ప విషయాన్ని రుజువు చేశాడు. ప్రసిద్ధ శాస్త్రవేత్త ఎడిసన్తో భాగస్వామ్యాన్ని బర్నస్ అక్షరాలా సంకల్పించుకోవడం ద్వారానే సాధించుకున్నాడు. అతడు తనను తాను అదృష్టవంతుడిగా సంకల్పించుకున్నాడు. తనకేం కావాలో తనకు తెలియడం, దానికోసం చివరిదాకా నిలబడాలనే పట్టుదల తప్ప మొదట్లో అతని వద్ద ఏమీ లేవు. అతని వద్ద ధనం లేదు. చాలా కొద్ది చదువు మాత్రమే ఉంది. ఏ మాత్రం పలుకుబడి లేదు. కానీ ఒక స్ఫూర్తి, విశ్వాసం, గెలవాలని పట్టుదల ఉన్నాయి. అంచనాలకు అందని ఈ శక్తులతోనే అతడు చరిత్రలో అతి గొప్ప పరిశోధకుడికి నంబర్ వన్ భాగస్వామిగా తనను తాను మలుచుకున్నాడు.
విజయం పొందాలంటే అంతులేని పట్టుదలను, ప్రబలమైన సంకల్ప శక్తిని కలిగి ఉండాలి. నేను సముద్రాన్ని తాగేస్తాను, నా సంకల్ప శక్తితో పర్వతాలను కూడా పొడి పొడి కావాల్సిందే అని పట్టుదల గలవాడు అంటాడు. అటువంటి వీరోత్సాహంతో, దృఢ సంకల్పంతో కష్టపడి పనిచేయి, తప్పక గమ్యాన్ని చేరుతావు. ఒక్క క్షణమైనా భయపడకు. సంకల్ప శక్తితో అంత చక్కగానే జరుగుతుంది. ఈ సంకల్ప శక్తి ప్రపంచాన్ని కదిలించి వేస్తుంది.